నాటుకోళ్ళు ఎలానో సోనాలి కోళ్ళు కూడా అదే సేమ్. పెంచడం ఒక ఎత్తు అయితే ఇటు మార్కెట్ చేసుకోవటం రెండో భాగం.
అవును, రెండో భాగం.
వస్తాయి. మనం ఇవాళ పెట్టంగానే ఇవాళే మనకి ఇంకా.
నమస్తే. అమరావతి అనే ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఏకే దేశీ అగ్రో ఫామ్ అని పెద్ద ఎత్తున ఒకే చోట 1,50,000 సోనాలి ప్లస్ కడక్నాథ్ కోళ్లను పెంచుతున్నారు. ఈ రోజు అమరావతి ఏరియాకి వచ్చాం. ఈ సోనాలి నాటుకోళ్ళలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత పెట్టుబడి తోడు రావాలి, పెట్టుబడి పెట్టిన తర్వాత ఎలాంటి లాభాలు ఉంటాయి, వీటిలో ముఖ్యంగా ఎలాంటి సమస్యలు ఉంటాయి, సో ఆ సమస్యలకు వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు. తో పాటు నరసింహారావు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నని welcome చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సో అమరావతి ఏరియానే కాదు, హైదరాబాద్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ ఏరియాలో ఇంత పెద్ద షెడ్ ఎక్కడా లేదు.
బాగున్నానండి.
బహుశా సౌత్ ఇండియాలో అతిపెద్ద షెడ్ అని కూడా చెప్పుకోవచ్చు. సుమారుగా 1,50,000 పిల్లల్ని ఇక్కడ కోళ్ళని పెంచుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున రావడానికి కారణాలు ఏంటి అన్న అసలు?
ఈ ఫీల్డ్ లో రావడానికి మెయిన్ కారణం విడిపోయిన తర్వాత మా పొలాలన్నీ పూలింగ్కి వెళ్ళిపోయింది.
ఓకే.
మేము అప్పుడు దాకా వ్యవసాయం చేసేవాళ్ళం. వ్యవసాయం చేస్తా నెక్స్ట్ ఏం చేయాలి అనుకున్నప్పుడు, ఏదో ఫీల్డ్ లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాకు అప్పటికి అవగాహన లేదు. మనకి ఈ ఫీల్డ్ మీద ఎటువంటి అవగాహన లేదు.
ఈ ఫీల్డ్
కొంచెం కొంచెం అవగాహనతో ఒక 10,000 కోళ్లతో ఒక చిన్న ఫామ్ రన్ చేసాం. రన్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనకి ఒక 1 year 2.5 years లో మనకి ఆ ఫామ్ మీద బాగా గ్రిప్ వచ్చేస్తుంది. మనం ఇలా చేస్తే ఇలా ఉంటది, ఇలా చేస్తే ఇలా ఉంటది అనుకున్నప్పుడు మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటా ఇవాళ ఈ స్టేజ్ కి, ఈ 1,50,000 స్టేజ్ కి మనం రాగలిగాము కోళ్ళు.
అన్ని వీడియోలో అందరూ చెప్తారు, ఇదంతా తెలిసిన విషయమే. మనం ముఖ్యంగా కొన్ని కొన్ని అంశాలని మాట్లాడుకున్నాం, ఓకేనా? అయితే సోనాలి కోళ్ళ సైడ్ వస్తే బాగా లాభాలు ఉంటాయని చెప్పేసి యూట్యూబ్ తమిళలో చూస్తాము. లక్షల్లో లాభాలు సంపాదించుకోవచ్చు, నెలకు 1,00,000 రూపాయల ఆదాయం వస్తుంది అని చెప్పేసి చాలా మంది యూట్యూబ్ తమ్నేల్స్ చూస్తాం. ఇవన్నీ అసలు నిజాలేనా? వస్తాయి? అంత ఇన్కమ్ ఉందా ఈ ఫీల్డ్ లో?
వస్తాయి. మనం ఇవాళ పెట్టంగానే ఇవాళే మనకి ఇన్కమింగ్ రాదు. మినిమం 3 months, minimum 100 రోజుల తర్వాత మనకి వీటికి మనకి ఎగ్స్ కానీ మీట్ కానీ ఉపయోగపడతాయి. మనకి ఇవాళ పెట్టాము ఇవాళ లాభాలు రావాలంటే మనకి ఈ ఫీల్డ్ మనకి లేదు. ఓపిక, దీన్ని మంచి దీని మీద దృష్టి పెట్టి మంచి ఓపిక చేసుకుంటే మంచి లాభాలు ఉన్నాయి. ఇవాళ బెస్ట్. ఇవాళ ఎందుకు బెస్ట్ అంటే ఈ సోనాలి ఒకప్పుడు మన నాటుకోళ్ళకి ఎలా డిమాండ్ ఉందో ఇవాళ మన ఈ సోనాలి కోళ్ళకి అంత డిమాండ్ వచ్చేసింది మార్కెట్లో.
మంచి డిమాండ్ ఉంటుంది మన తెలంగాణలో. అంటే ముఖ్యంగా నాటుకోళ్ళని పెంచడము, ఈ సోనాలి కోళ్ళని పెంచడము, వీటితో ప్లస్ కడక్నాథ్ కోళ్ళు కూడా. సో కడక్నాథ్ కోళ్ళకి గత 5 సంవత్సరాల క్రితం బాగా మార్కెట్ ఉండదు. రాను రాను వాటికి కూడా మార్కెట్ తగ్గుకుంటూ వచ్చింది. ఈ సోనాలి కోళ్ళని కూడా పెంచడం చాలా ఈజీ నాకు తెలిసి. సో వీటి మార్కెటింగ్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. అంటే మార్కెటింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
మెయిన్ మనం ఇవి పెంచడం ఒక ఎత్తు అయితే వీటిని మార్కెట్ చేసుకోవటం రెండో భాగం.
అవును, రెండో భాగం.
రెండో భాగం. వీటిని మార్కెట్ ఎలా చేసుకోవాలంటే మా దగ్గర ఉన్న మేము ఎలా ఇప్పుడు మార్కెటింగ్ చేసుకుంటున్నామంటే మేము ఫ్రాంచైజీ, డీలర్షిప్ ఫ్రాంచైజీ, ఈ రెగ్యులర్ గా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మండలాల నుంచి మా దగ్గరకు వస్తారు. వచ్చి మాకు ఇన్ని కోళ్ళు కావాలని తీసుకుంటున్నారు. ఎగ్స్ కానీ కోళ్ళు కానీ వాళ్ళు అలా మా దగ్గర తీసుకుంటున్నారు. అట్లా మార్కెట్ మనం ఏంటంటే ఈ బాగుంది అని ఎప్పుడైతే మార్కెట్లోకి వెళ్ళిపోయిందో ఆటోమేటిక్ గా మార్కెట్ పెరిగిపోతుంది. ఫస్ట్ పెట్టినప్పుడు తక్కువగా ఉంది మార్కెట్. ఫస్ట్ మనం బిగినింగ్ లో వచ్చినప్పుడు చాలా తక్కువగా ఉంది మార్కెట్. ఇప్పుడు జస్ట్ ఒక 1 ఇయర్ నుంచి సోనాలి కోళ్ళు బెస్ట్. ఎందుకంటే నాటుకోళ్ళు అప్పుడు నాటుకోళ్ళని తినేవాళ్ళం, అవి ఇప్పుడు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సోనాలి కోళ్ళని మనం ఇంకో దీంట్లో ఏంటంటే మనకి ఈ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం సండే వచ్చిందంటే మన ఫామ్ లో ఖాళీ ఉండదు, మెయిన్ అంత పాపులర్ అయ్యాం.
ముఖ్యంగా ఈ వీటిలో ఎలాంటి సమస్యలు ఉంటాయన్న అసలు సోనాలి కోళ్ళలో?
సేమ్ మన నాటుకోళ్ళు ఎలానో సోనాలి కోళ్ళు కూడా అదే సేమ్. సమస్యలు అంటే ఏమి మనకి మనం తీసుకునే జాగ్రత్తల నుంచి ఉంటది. మెయిన్ మన ఇప్పుడు మనం ఇది డ్రై ఫామ్.
అవును.
డ్రై ఫామ్ లో పెంచేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి నెలకు ఒకసారి ఈ డ్రై ఫామ్ ని క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసుకుంటే ఏమందంటే మనకి ఏదన్నా వైరస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ మనం స్ప్రే ఇప్పుడు కొన్ని మామూలుగా కెమికల్స్ తక్కువ మోతాదులో మనం ఈ డ్రై ఫామ్ ని తీసేసి ఇది ఈ కోళ్ళన్నింటిని ఆ ఫామ్ లో పంపించేసి మనము స్ప్రే చేసుకుంటాం.
ఓకే.
అట్లా ఏంటంటే జాగ్రత్త వలన మనకు కొంత ఎటువంటి వ్యాధులు రావు. సేమ్ మన నాటుకోళ్ళు ఎంత ఇది ఉందో ఇవి కూడా అలానే సేమ్ అదే ఇవి ఉంటాయి. వీటిలో కూడా ప్రోటీన్స్ అవే ప్రోటీన్స్ ఉంటాయి. సేమ్ మీరు చూస్తున్నారు కదా, మనము ఆ ఫీడ్ ఇస్తున్నాం చూడండి, ఈ యాపాకు ఇస్తున్నాం కదా, ఈ యాపాకు ములగాకు ఇలా మనం రెగ్యులర్ మన సహజ సిద్ధంగా దొరికే ఫీడ్ ఇస్తాం కాబట్టి వాటికి ఎటువంటి వ్యాధులు రావట్లేదు.
అవును. అవును.
దానివల్ల మనం అట్లా ఫస్ట్ లో మనకు కొంచెం అవగాహన లేనప్పుడు మన ఇచ్చేసాము. దీని మీద అవగాహన వచ్చినప్పుడు ఇట్లా సహజసిద్ధంగా ఇట్లా యాపాకు ములగాకు సహజసిద్ధంగా దొరికే ఫీడ్ ఇస్తాం. ఇచ్చినప్పుడు ఏంటంటే వాటిలో ఏమన్నా చిన్న చిన్న వైరస్ ఏమన్నా కంట్రోల్ అవుతుంది.
యాపాకు చాలా మంచిది కాబట్టి.
మంచిది కదా ఆరోగ్యం.
అయితే కొత్తగా ఒక రైతు ఎన్నుకునేటప్పుడు మేల్ ఎన్ని ఎంచుకొని, ఉదాహరణకు ఒక 100 చిక్స్ తీసుకుంటాడు. 100 చిక్స్ లో మేల్ ఎన్ని ఎంచుకోవాలి, ఫీమేల్ ఎన్ని ఎంచుకోవాలి?
100 మేల్ తీసుకుంటే మనకు 100 వచ్చేటప్పుడు ఒక ఫిమేల్ కి 10 ఫిమేల్ కి ఒక మేల్, ఒక 10 ఫిమేల్ కోళ్ళకి ఒక మేల్ అట్లా ఎంచుకోవాలి.
మేల్ ఉండాల్సింది.
ఎందుకంటే మనకి అప్పుడే మనకి మంచి ఎగ్స్ వస్తాయి. మనకి మీరు అన్న యాచరీకి పంపిస్తే మన చిప్స్ వస్తుంది అన్నారు చూడండి, అప్పుడు మనం అలా ఎంచుకుంటేనే మనకి మంచి చిప్స్ వస్తాయి.
అవును.
ఆ ఎగ్ క్వాలిటీ వచ్చింది, దానివల్ల మన చిప్స్ కూడా ఆరోగ్యకరంగా వస్తాయి. ఒక 10 ఫిమేల్ కి ఒక మేల్.
ఉమ్,
అట్లా మనం ఇప్పుడు ఈ షెడ్ లో 5,000 ఉన్నాయి.
ఉమ్.
5,000లో 500 మేల్ ఉన్నాయి.
మేలు ఓకే, ఎందుకు క్రాసింగ్ ఇట్లా చేయడానికి బాగుంటుంది.
క్రాసింగ్ బాగుంటుంది.
ఉమ్,
ఇంకా మనం ఏదన్నా ఇంకొంచెం చేసుకోవాలంటే ఇంకో 100 ఏర్పాటు చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాటిలో మెయిల్ని ఇంకొంచెం చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇప్పుడు ఏంటంటే మనం మన ఓను ఉంది కాబట్టి, మన దాంట్లో కాబట్టి 100 సరిపోతుంది.
అంటే కొత్తగా హ్యాచరీ ఉంది కాబట్టి 100 సరిపోతుంది.
100 సరిపోతుంది, 500 సరిపోతుంది.
ఓకే.
5,000కే 500 సరిపోతుంది.
ఉమ్,
లాభాలు రావాలంటే మీట్ పర్పస్సే బాగుంటది.
ఉమ్.
మీట్కి వచ్చేటప్పటికి ఈ సోనాలి వచ్చేటప్పటికి 110 రోజులకి మనకి కిలో నుంచి కిలో 600 పెరిగిపోతుంది. కిలో 600 వచ్చేస్తుంది మనం ఇచ్చే ఫీడ్ని బట్టి.
3 నెలల 10 రోజులు.
3 నెలల 10 రోజులు మంచి మన ఫీడ్ ఇస్తే కిలో 600 మనకి 110 రోజులకి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మీట్కి మనం ఇచ్చేసుకున్నాం అనుకో మంచి లాభాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఎగ్స్కి వచ్చేటప్పటికి మనకి ఆ లాభాలు వచ్చేటప్పటికి కొంచెం స్లోగా వస్తాయి, మనం అనుకున్నంత స్పీడ్గా రావు.
స్లోగా వస్తాయి.
మనం ఎగ్స్ మార్కెట్ చేసుకోవాలి.
ఉమ్,
మనం మార్కెట్ చేసుకొని ఇప్పుడు మనం ఉన్నాము, మన ఎగ్స్ ఉన్నాయంటే తమిళనాడు, కర్ణాటక, మొన్న 2 days back Salem వెళ్ళినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
50,000 ఎగ్స్ మనకి 2 రోజులు 2,25,000 తమిళనాడు సేలం పంపించాం.
ఉమ్,
అట్లా మనం మార్కెట్ చేసుకునే విధానంలో ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఎగ్స్కి వచ్చేటప్పటికి స్లోగా ఉంటుంది.
ఉమ్,
మన మీట్ పర్పస్ వచ్చేటప్పటికి మనకి 100 నుంచి 110 రోజుల్లో మనకి ఆదా వస్తుంది దీంట్లో సోనాలిలో.
ఉమ్, ఉమ్. ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటారు అసలు?
ఫస్ట్ మార్కెటింగ్ వచ్చేటప్పటికి మనం సోషల్ మీడియా ఒకటి,
ఉమ్,
యూట్యూబ్ ఛానల్స్ ఒకటి.
ఓకే.
మనం ఇప్పుడు ఈ మన వారం వారం మీట్ షాపులు ఉంటాయి చేసిన, అక్కడ మనం ఒక బోర్డు పెట్టుకుని వాళ్ళకి మనం కొంచెం మొత్తంలో ఎగ్స్ కొంచెం మొత్తం శాంపిల్ ఇచ్చి, అప్పుడు ఏమంది మనము కొంచెం మొత్తంలో ఎగ్స్ శాంపిల్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఎగ్స్ చూడండి బాగున్నాయి మళ్ళీ తెప్పిస్తామని వాళ్ళు చేస్తున్నారు.
అవునండి. ఉమ్, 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 ఉమ్.
అట్లా మనకి మార్కెటింగ్ చేసుకోగలిగాం.
ఓకే, 3 నెలల 10 రోజులకి ఇది దాదాపు కేజీ పైన అవుతుంది. సో కేజీ 600 వస్తుంది.
కేజీ 600 వస్తుంది.
ఈ కేజీ 600 రావడానికి దీనికి ఎలాంటి దానా అవసరమై ఉంటుంది? ఆ దానా కోసం ఎంత ఖర్చు అవుతుంది?
ఒక కోడికి వచ్చి 2 రూపాయలు దానా పడిద్ది రోజుకి వచ్చేసి.
ఉమ్,
అట్లా మీరు ఈ 100 రోజులకి 200 రూపాయలు మనకి దానా ఖర్చు అయింది.
దానా ఖర్చు అవుతుంది.
ఓన్లీ దానా ఖర్చు 200 రూపాయలు, ఒక కోడికి వచ్చి 200 రూపాయలు అయింది.
200కి దానా ఖర్చు అవుతుంది. చిక్కుకు ఎంత ఖర్చు అవుతుంది మళ్ళీ? మీకు ఓన్ హ్యాచరీ ఉంది కాబట్టి మీ విషయం చెప్పకండి. సాధారణంగా ఒక రైతు పెంచాలంటే దానాకు 200 రూపాయలు ఖర్చు అవుతుంది. సో వాళ్ళకి చిక్కు కొనుక్కొచ్చేటప్పుడు ఎంత ఖర్చు అవుతుంది?
చిప్స్ కొనుక్కొచ్చేటప్పుడు అంటే ఇవాళ మన ఓన్ ఫామ్ కాబట్టి మనకి
ఉమ్,
బయట మార్కెట్ కి మనకి చాలా డిఫరెన్స్ ఉంది. మన ఓన్ ఫామ్ లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి మన ఎగ్స్ మన చిప్సే కాబట్టి మనకి దాంట్లో పెద్దగా తేడాలు మనం పెంచుకుంటే. అదే బయట మార్కెట్ లో ఉంది ఇప్పుడు సోనాలి ఒక్కోసాట ఒక్కో మార్కెట్ ఉంటది, కడక్నాథ్ ఒక్కోసాట ఒక్కో మార్కెట్ ఉంటది.
అవును, ఒక మార్కెట్ ఉంటుంది.
అంటే అక్కడ ఉన్న మార్కెట్ ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉన్న మార్కెట్ అక్కడ ఉండదు. కాకపోతే మన దగ్గర రెగ్యులర్ గా సపోజ్ మీరు ఉన్నారండి, మీరు ఎగ్స్ మనకి వారం వారం మాకు ఇన్ని కావాలనుకున్నాం మనం దానికి ఉన్న మార్కెట్ లో నుంచి రీజనబుల్ రేటు, మన రీజనబుల్ రేట్ తో మన ఎగ్స్ చిప్సే కావాలనుకున్నారండి. ఆ రోజు మన యాచరీ తీసే రోజు వస్తే తొలి డే యాచరీ తీస్తారు కదా, మన డేట్ ఇస్తారు కదా. సపోజ్ ఇవాళ యాచరీ తీయాలి, 4 తీయాలి, ఆ డానికి మీరు వస్తే మార్కెట్ లో ఉన్నదానికి లీస్ట్ చాలా రీజనబుల్. ఎందుకంటే మన ఫామ్ లో తయారయ్యాయి కాబట్టి మనకి ఖర్చు తక్కువ పడుతుంది, అందువల్ల మనం తక్కువ చేయగలుగుతాం.
సైడ్ రావాలనుకునేవారు ఏ నెలలో స్టార్ట్ చేసుకుంటే వాళ్ళు మళ్ళీ ఒక 110 రోజులకి ఇవి కేజీ నుండి కేజీ 600 వస్తుందని చెప్పారు. సో అది ఏ నెలలో మళ్ళీ వాళ్ళ అవుట్పుట్ ఇవ్వడానికి బాగుంటుంది అంటే కొన్ని నెలలు, ఉదాహరణకు ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల్లో ఫెస్టివల్స్ బాగుంటాయి. నెలలో స్టార్ట్ చేసుకొని ఏ నెలలో మార్కెటింగ్ చేసుకుంటే బాగుంటుంది?
ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరిలో మార్చ్ చేసుకుంటే, సపోజ్ ఫిబ్రవరిలో చేసుకున్నాం అండి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్. ఇప్పుడు మే వచ్చినప్పుడు కొంచెం మార్కెట్ ఎండలుగా ఉంటాయి కాబట్టి కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటది.
3 నెలలు.
ఎప్పుడైతే వానలు పడతాయో మనకి నాటు ఈ దీంట్లో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి అని చెప్పి వానలు పడేటప్పుడు వీటిని చేస్తారు. సపోజ్ ఇవాళ ఉంది, ఇవాళ తెలంగాణలో ఉంది బోనాలు,
అవును, హైదరాబాద్ బోనాలు.
బిగిన్ అయింది నిన్న నుంచి, మన ఇవాళ నుంచి బోనాలు బిగిన్ అయింది.
అవును అవును.
మన దగ్గర ఉన్న ఇవన్నీ కోళ్ళు ఉన్నాయి చూడండి, ఇవాళ మనకు ఆర్డర్ మంచి ఆర్డర్ ఉంది బోనాలకి, తెలంగాణలో మంచి ఆర్డర్ ఉంది. సపోజ్ మనం మీటికి ఇచ్చేసాం అనుకోండి, మనకి ఎమ్మటే ప్రాఫిట్ వచ్చింది.
అవును, ప్రాఫిట్.
మనం ఏం చేస్తామంటే అటు మీటికి ఉండే మీటికి ఉంటాయి, ఎగ్స్ పర్పస్ మీద ఉండే ఎగ్స్ పర్పస్ మీద ఉంటాయి. అది మన దగ్గర 4 రకాలు ఉంటాయి. ఒకటేమో మీటు అంటే మనం దాంట్లో వచ్చే ఆదాన్ని మళ్ళీ రొటేట్ చేస్తున్నాం, మీటికి ఇచ్చేసి అట్లా వచ్చే ఆదాన్ని మళ్ళీ వీటిని పెంచడానికి చేస్తున్నాము. ఎగ్స్ ఉన్నాయి, అది డైలీ ఇన్కమింగ్ ఎగ్స్. ఇప్పుడు ఇవి నెక్స్ట్ స్టేజ్, ఇప్పుడు ఎగ్స్ కి రెడీ అయినాయి, ఇంకొక 2 నెలల్లో ఎగ్స్కి వచ్చేస్తాయి.
ఎగ్ ప్రాసెస్ ఎన్ని రోజులు ఉంటుంది?
సపోజ్ మనం ఒక కోడి దగ్గర నుంచి 6 నెలలు తీసుకుంటామండి.
ఎగ్ డైలీ
6 నెలలు తీసుకుంటాము. 6 నెలలు తీసుకున్నాక దాన్ని మీటికి ఇచ్చేస్తాం. ఎందుకంటే అక్కడి నుంచి మనకి యాచింగ్ కి కొంచెం అప్ అండ్ డౌన్ వస్తూ ఉంటాయి ఎగ్స్. అందుకని చెప్పేసి మనం దాటిని మీటికి ఇచ్చేసి మళ్ళీ ఫ్రెష్ గా ఇప్పుడు మన ఆ పాములో ఉన్నాయి మీ ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచి వస్తున్నాయి, ఇంకో 3 మంత్స్ తీసుకుంటాం దాంట్లో. వాటిని 3 మంత్స్ తర్వాత అది మీటికి ఇచ్చేస్తాం. మీటికి ఇచ్చేసి ఇప్పుడు ఈ నెక్స్ట్ స్టేజ్ లో ఉన్నాయి ఇవి, ఇంకా 2 మంత్స్ లో ఇవి ఎగ్స్ వస్తాయి. వీటి నుంచి మళ్ళీ ఎగ్స్ గ్యాదర్ చేసుకుంటాం.
పోల్ట్రీ ఫామ్లలో వైరస్ బాగా అటాక్ అవుతుంటాయి. ఉదాహరణకు మొన్న లాస్ట్ టైం కూడా బర్డ్ ఫ్లూ వచ్చింది.
బట్
సో దాని ద్వారా చాలా మంది పోల్ట్రీ ఫామ్ సైడ్ ఉన్న, ఈ కోళ్ళ సైడ్ ఉన్న వాళ్ళు చాలా మంది రైతులు లాస్ అయ్యారు. ఎస్పెషల్లీ సోనాలి కోళ్ళకి ఏమైనా వైరస్లు సోకే అవకాశం ఉంటుందా?
మొన్న డిసెంబర్లో వచ్చిన, డిసెంబర్ జనవరిలో వచ్చిన బాల్ ఫ్లూకి ఈ చుట్టుపక్కల ఉన్న ఫార్మ్స్ లో అన్ని అవన్నీ బాయిలర్ కోళ్ళు అవన్నీ ఇవైపోయినాయి.
అవును.
కానీ మన దగ్గర ఉన్న సోనాలికి, కడక్నాథ్కి ఆల్మోస్ట్ ఎటువంటి వైరస్ సోకలేదు. ఎందుకంటే మనం తీసుకునే జాగ్రత్తలు మీకు ఇందాక చెప్పాను కదా, ఇట్లా ఫామ్ మార్చుకోవటము, ఇదంతా క్లీన్ చేసుకోవటము, మనం ఇచ్చే ఫీడ్ ఈ ఆకుకూరలు, అందువల్ల ఏంటంటే ఎక్కడన్నా ఒకటి అంటే అస్సలు రాదు అనుకోండి, ఎక్కడన్నా ఒకటి వచ్చినప్పుడు దాన్ని తీసుకొని మనం దూరాన తీసుకొని కాల్ చేసి ఆ పాముని మళ్ళీ ఈ కోళ్ళన్నింటినీ సపరేట్ చేసేసి మళ్ళీ వాటికి మన ఈ పాము క్లీన్ చేసుకుంటే ఆల్మోస్ట్ 99% సోనాలికి వైరస్ రాదు.
అవును.
మన నాటుకోడి ఎలానో, మన పల్లెటూరులో నాటుకోడి ఎలానో సోనాలి కన్నా కడక్నాథ్, ఈ రెండు ఈ మూడు ఏటికి 1 or 2 difference అంతే. మన నాటుకోడికి ఎంత ప్రోటీన్ ఉంటుందో దీనికి ఎంత ఉంటుందో, కాకపోతే 1 or -1 point అటు ఇటు ప్రోటీన్.
అయితే మీరు వీడియోలో స్టార్టింగ్ లో ఒక మాట చెప్పారు, అంటే ఫ్రాంచైజీ టైప్ ఇస్తున్నాము మేము, ఇక్కడ నుండి వాళ్ళకి ఇన్ని ఎగ్జాంపుల్ కి ఇన్ని కావాలంటే ఇన్ని పంపిస్తున్నాము అని చెప్తారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీరు చిక్స్ ని ఇస్తారు, చిక్స్ ని ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకంచి బైబ్యాక్ ఏమైనా తీసుకుంటారా?
ఆహా లేదండి, మన షిప్స్ ఇస్తున్నాం కానీ వాళ్ళ దగ్గర మనం ఇప్పుడు ఏ రోజు మనం చేయలేదు మనం. ఎందుకంటే మన ఫామ్ లో షిప్స్ మన యాచరీలో చేసుకుంటున్నాం కాబట్టి మనకు అవసరం రాలేదు. మనం ఓన్లీ కాస్ట్ ఉన్న రేజ్ మార్కెట్ ఉన్న రీజనబుల్ రేట్ కి కాస్ట్ కి ఇచ్చేస్తాము. వాళ్ళు బాగున్నాయి అని చెప్పేసి మళ్ళీ మా దగ్గరికి అప్రోచ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా
ఎంత ఒక చిక్ ఎంత సప్లై చేస్తున్నారు?
అంటే ఇది మన దాంట్లో ఉన్నది కాబట్టి మనము రీజనబుల్, మళ్ళీ ఇది మన మార్కెట్ మళ్ళీ ఇది అక్కడ చేస్తున్నారు అనే ఇది రాకూడదని మనం రీజనబుల్. ఇప్పుడు మనం సపోజ్ మీరు ఉన్నారండి, మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యారనుకోండి, ఇవాళ ఉన్న మార్కెట్ లో సపోజ్ ఒక 30 రూపీస్ ఉందనుకో, చిప్స్ వచ్చేసి సోనాలి వచ్చేటప్పుడు 30 రూపీస్ ఉంది, కడక్నాథ్ వచ్చేసి 40.
అవును, 30 నుండి 35కి ఇస్తున్నారు ఇప్పుడు.
సోనాలి మనం తక్కువ చెబుతున్నా నేను, మనం 30 రూపీస్ సోనాలి, కడక్నాథ్ వచ్చేటప్పుడు 45 రూపాయలు మార్కెట్ లో ఒక చిప్స్ వచ్చేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దాన్ని కూడా తగ్గించి, ఎందుకంటే నమ్మకం, ఒకసారి మనం మీకు ఇచ్చామంటే మళ్ళీ మన దగ్గరకు రావాలి అని మార్కెటింగ్ కోసం.
అదే.
ఇప్పుడు సపోజ్ మీరు ఏం చేస్తారండి, మా దగ్గర పలానా ఏకే అగ్రి ఫామ్, దేశీ అగ్రి ఫామ్ లో చిప్స్ తీసుకున్నాము బాగున్నాయి అని చెప్పేసి మీరు ఇంకొకరు చెప్పారు అనుకోండి, వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతారు కదా.
అవును.
ఆ ఉద్దేశంతో మేము మార్కెట్ ఉంటది అని చెప్పేసి ఇటు ఇది పెంచుకోవాలని చెప్పేసి మేము ఉన్న దాంట్లో మార్కెట్లో ఉన్న దాంట్లో రీజనబుల్ రేటుకి వచ్చాం.
ఇంత పెద్ద ఎత్తున దాదాపు మీ దగ్గరే 1,50,000 కోళ్ళను పెంచుతున్నారు. ఇక్కడ మీరు చిక్స్ ను కూడా సప్లై చేస్తున్నారు. సో చిక్స్ ఎక్కడికైనా అంటే ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా సప్లై చేయగలుగుతున్నారా?
ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదండి, కర్ణాటక, తమిళనాడు, కేరళ కూడా మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు. సపోజ్ మొన్న మీకు ఇందాక చెప్పాను కదా, ఎగ్స్ పంపించానని, ఒక 50,000 ఎగ్స్ పంపించానని చెప్పి, వాళ్ళు నెక్స్ట్ మంత్ మమ్మల్ని చిప్స్ అడిగారు.
అవును.
అంటే ఇప్పుడు ఎగ్స్ మనం ఎక్కువ బయటికి వెళ్ళి ఆయా ఒక టైం అడిగాం, ఒక మంత్ టైం అడిగాం. ఒక మంత్ తర్వాత మేము చిప్స్ డెలివరీ చేయగలుగుతామని చెప్పి టైం అడిగాం. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ లో ఒక హ్యాచరీకి పంపించాము.
ఓకే.
సపోజ్ ఇప్పుడు మా సొంత హ్యాచరీలో ఒక 50,000 ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మేము ఆ 50 అవన్నీ మాకే ఇప్పుడు మేమే ఫామ్ కొంచెం ఖాళీ అయినాయి, అటు మేమే మళ్ళీ.
అంటే ప్రధానంగా ఈ చిక్స్ అమ్మేటప్పుడు కూడా బాగా మధ్యవర్తులు దీంట్లో చేరి ఈ కొత్తగా వచ్చే రైతుల్ని బాగా మోసాలు చేస్తూ ఉన్నారు. అంటే మహారాష్ట్ర నుండి చిక్స్ ని అక్కడ ఎంత కొనుక్కొస్తారు, అక్కడ నుండి తెచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ రైతు మీద మార్జిన్ పెట్టుకొని ఎక్కువ రేట్ అమ్మడము, ఆ చిక్స్లలో క్వాలిటీ లేకపోవడం, దీని ద్వారా రైతులు బాగా నష్టపోతున్నారు.
అవునండి.
అలా నష్టపోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ఫామ్ లోకి వచ్చి దీన్ని చేసుకోవాలను, ఈ కోళ్ల దాంట్లోకి వచ్చి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎటువంటి మధ్యవర్తిని నమ్మకూడదు. ఎందుకంటే ఫస్ట్ లో మేము కూడా బాధితులమే, ఫస్ట్ మేము కూడా దీంట్లో బాధితులమే. మాకు రాను రాను దీంట్లో ఒక అనుభవం వచ్చి మేము వాళ్ళు చెప్పగలుగుతున్నాం. డైరెక్ట్ మాదే ఏకీ దేశీ అగ్రో ఫామ్ ఉంది. మా నెంబరు మీ యూట్యూబ్ ఛానల్లోనో దేంట్లోనో వస్తా ఉంటాయి. మన దీంట్లో వచ్చినప్పుడు మమ్మల్ని అప్రోచ్ అయ్యారనుకోండి, మేము వాళ్ళని ఇక్కడ ఫీల్డ్ లో తీసుకొచ్చి చూపించి, ఇదిగోండి ఇలా మేము ఇలా పెంచి, ఇప్పుడు మీరు 1,50,000 కోళ్ళు అంటే వీళ్ళు ఏదో మాట అన్నారులే అనేది కాదు. వాళ్ళు వచ్చారనుకోండి, మా పామ్స్ అన్ని చూపిస్తాం. ఇప్పుడు ఉన్న మా పామ్స్ 5 పాములు ఉన్నాయి, 5 పాములు చూపిస్తాం. చూపించినప్పుడు వాళ్ళకి ఏమైందంటే, ఆహా వీళ్ళు నిజంగా వీళ్ళు చెప్పింది 100% కరెక్ట్ అని చెప్పి వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారనుకోండి, మేము నమ్మకమైన మా యాచరీ నుంచే నమ్మకమైన చిప్స్ వాళ్ళకి డెలివరీ చేయగలుగుతాం.
అంటే ఇప్పుడు ఒక చెక్కు క్వాలిటీగా రావాలంటే దాని మదర్ క్వాలిటీ కూడా చూడాలా?
మీరు చెప్పే కదండి ఇందాక ఒక మేల్ కి 10 ఫిమేల్ ఉండాలని చెప్పే కదా, అది మనం పక్కాగా దాన్ని ఇచ్చేయాలి.
అవును.
ఎందుకంటే మేలు తక్కువ ఉన్నాయనుకోండి, ఫిమేల్ లో మన ఎగ్స్ అప్ అండ్ డౌన్ వచ్చేస్తాయి.
అవును.
అందువల్ల ఏం చేయాలంటే మనం ఇంకా మనకు అవకాశం ఉంటే, ఇప్పుడు మన ఈ ఫామ్ లో 5,000 ఉన్నాయి కదండి, 5,000కి 500 ఉన్నాయి.
అవును. 500 మేల్స్.
ఇంకా మనకు అవకాశం ఉండి ఇంకో 100 పెట్టుకుంటే ఇంకా మంచి చిప్స్ వస్తాయి రెగ్యులర్. ఎందుకంటే అప్ అండ్ డౌన్ లేకుండా 40 గ్రాముల నుంచి 35 గ్రాములు మంచి ఎగ్స్ వస్తాయి.